హలో అందరికీ, ఇది మీకు తెలుసా? నొప్పి లేకుండా టాటూనైతే వేసుకోవచ్చు, అది కూడా పాండ్స్ పౌడర్. అది ఎలానో తెలుసుకోవాలి అంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడాల్సిందే.
తో దే
ముందుగా ఒక బౌల్లోకి కొద్దిగా పాండ్స్ పౌడర్ అయితే వేసుకోండి. ఏ టాల్కమ్ పౌడర్ అయినా పర్వాలేదు, కొద్దిగా వేసుకోండి.
డి అలి
అలానే hair colour, Godrej expert hair colour అయితే ఇలాగా కొద్దిగా అయితే వేసుకోండి. ఇక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకోండి.
డి
కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోండి, మరీ జారిపోయేటట్లు కాకుండా అలా అని మరీ థిక్గా కాకుండా ఇలాగా కన్సిస్టెన్సీ అనేది చూసుకుంటూ కలుపు. ఇక మీకు ఎక్కడ టాటూ కావాలంటే అక్కడ ఫస్ట్ పెన్తో అయితే డిజైన్ అయితే వేసుకోండి.
కొండి డి
తర్వాత ఇలా టూత్ పిక్ ఉంటుంది కదా, దాంతో ఇలా మనం పెన్తో డిజైన్ అయితే వేసుకున్నాం కదా, దానిపైన ఇలాగా వేసుకోవటం. చాలా మందికి టాటూ వేయించుకోవాలి అన్న ఫ్యాషన్ ఉంటుంది, అలానే ఇంకొంతమందికి టాటూ అంటే చాలా బాగా ఇష్టం ఉంటుంది.
చమే అలాని ది
కానీ ఇలా టాటూ వేయించుకోవాలి అన్నప్పుడు చాలా నొప్పి అయితే వస్తుంది కదా, అలా నొప్పి వస్తుందని వేయించుకోకుండా ఉంటారు. ఇలా ఇంట్లోనే ఎటువంటి నొప్పి లేకుండా టాటూని అయితే వేసుకోవచ్చు.
ఇలారు
ఇలా పెట్టుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ వరకు అలాగే ఉంచి తర్వాత వాష్ చేసుకో.
ఇచు
ఈ టాటూ 1 వీక్ వరకు ఉంటుంది.
కొండి.
నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.